నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత బొత్స సత్యనారాయణ కూటమి ప్రభుత్వం మీద కొన్ని విమర్శలు చేస్తున్నారు. మరి ముఖ్యంగా విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ చేస్తుంటే పట్టించుకోవట్లేదు, అసలు ఈ ప్రభుత్వం ఉందా రాష్ట్రంలో అని వ్యాఖ్యలు చేస్తున్నారు బొత్స సత్యనారాయణ. నిజంగా ఇలాంటివి జరుగుతున్నాయా? ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, అసలు రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా అనని ఒక పక్క మాట్లాడుతున్నారు, మరో పక్క విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తుంటే పట్టించుకోవట్లేదని వ్యాఖ్యలు ఒక పక్క చేస్తున్నారు. అసలు రాష్ట్రంలో ప్రభుత్వం పరిపాలన లేదు, ప్రభుత్వం దీని గురించి మాట్లాడటం వాళ్ళు ఎంతవరకు వాస్తవం సార్? అసలు దీని మీద స్పందన ఏంటి?
అంటే బొత్స సత్యనారాయణ ఇవాళ మాట్లాడినా, నిన్న వడ్డే శోభనాద్రీశ్వరరావు మరి మాజీ మంత్రి, సీనియర్ రాజకీయ నాయకులు ఆయన మాట్లాడినా, రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఎందుకు ఆపరు, వీళ్ళు చేస్తున్నటువంటి విమర్శలు వింతగా ఉన్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఐదేళ్లలో మరి ఈ మాటలు మాట్లాడలేదు. పద్నాలుగు నెలల్లో ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రభుత్వం పద్నాలుగు వేల కోట్లు విశాఖ స్టీల్ ప్లాంట్కి ఇచ్చింది. కేంద్రం ఇచ్చింది పదకొండు వేల ఐదు వందల కోట్లు, రాష్ట్రం ఇచ్చింది రెండు వేల ఐదు వందల కోట్లు. మరి పద్నాలుగు వేల కోట్లు పద్నాలుగు నెలల్లో స్టీల్ ప్లాంట్కి ఊపిరి పోశారంటే మీరు అరవై నెలలు మీరు రాజ్యం ఏలారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఈ బొత్స సత్యనారాయణ వీళ్ళు అరవై నెలల్లో విశాఖ స్టీల్ ప్లాంట్కి అరవై రూపాయలు ఇచ్చారా? పన్నెండు వందల రోజులు అక్కడ స్టీల్ ప్లాంట్ కార్మికులు ఆందోళన చేస్తుంటే ఏ రోజన్నా పరామర్శించారా? ఇప్పుడు ఆ రోజు పల్లా శ్రీనివాసరావు విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం ఆమరణ దీక్ష చేశాడు. ఎక్కడ పోయాడు బొత్స సత్యనారాయణ? ఇప్పుడు ఇవాళైనా సరే నువ్వు కూర్చో, ఒకవేళ నువ్వు స్టీల్ ప్లాంట్ కోసం నువ్వు పెద్ద యోధుడు అయితే, వీరుడు అయితే, సూర్యుడు అయితే బొత్స సత్యనారాయణ స్టీల్ ప్లాంట్ దగ్గర మరి కూర్చో, మనం ఆమరణ దీక్ష కూర్చుంటాడా? ఆ రోజు ఆమరణ దీక్ష చేస్తున్నటువంటి పల్లా శ్రీనివాసరావుని బలవంతంగా అరెస్ట్ చేసి తీసుకుపోయి గందరగోళం చేశారు. ఏంటి ఈ ప్రభుత్వం చేసిన తప్పు స్టీల్ ప్లాంట్ పట్ల? ఇప్పుడు మనం చూసాం, కేంద్రం ఎంత ఇచ్చింది? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరవై నెలలు ఐదేళ్లలో అప్పటి ఉక్కు శాఖ మంత్రి కేంద్ర మంత్రిని తీసుకురాగలిగాడా? మరి ఇక్కడ ఇప్పుడు వీళ్ళు తీసుకొచ్చారు.
తీసుకొచ్చారు, అవును.
కుమారస్వామి విశాఖపట్నం వచ్చారు. తను ఒకటే మాట అన్నారు, ఏంటి ఇవాళ మీ కార్మికులు ఏదైతే కోరుకుంటున్నారో అదే జరుగుద్ది, ఇది నేను చెప్పకూడదు, ప్రధాని మోడీయే త్వరలో ప్రకటిస్తారు అని చెప్పాడు.
ఆ తర్వాత ప్రకటించిన నిధులు ఇవి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో మరి మూడు ఫర్నేసులు ఏ సంవత్సరం అయినా ఏ నెలలో అయినా అసలు నైంటీ పర్సెంట్ పనిచేసాయా కెపాసిటీతో? థర్టీ పర్సెంట్ కెపాసిటీతో పనిచేస్తే గొప్ప ఇప్పుడు జగన్ హయాంలో.
జగన్ హయాం.
ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ ఫర్నేస్, సెకండ్ ఫర్నేస్ నిన్నటిదాకా నైంటీ ఎయిట్ పర్సెంట్ కెపాసిటీతో పనిచేసాయి. ఇప్పుడు థర్డ్ ఫర్నేస్ కూడా పనిచేస్తుంది, చేతి నిండా పని. ఇప్పుడు ముప్పై వేల టన్నుల ఉక్కు గోడౌన్స్లో ఉంటే దాన్ని అమ్మారు, మూడు వందల నలభై ఆరు కోట్లు వచ్చింది. అసలు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి అంటే అమరావతిని చంపేసి క్యాపిటల్ విశాఖ స్టీల్ ప్లాంట్ భూముల్లో పెడదాం అనుకున్నాడంట. అసలు ఇలాంటి ఆలోచన ఎవరైనా చేస్తారా? ఇప్పుడు స్టీల్ ప్లాంట్ భూములేంటి, అక్కడ నువ్వు రాజధాని పెడతానన్నావంటేనే నీ తెలివితేటలు. ఎల్వి సుబ్రహ్మణ్యం బిత్తరపోయాడు. మొన్న ఏదో ఛానల్లో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి కోరి తెచ్చుకున్న చీఫ్ సెక్రటరీ, జగన్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జగన్ ఆలోచన బయటపెట్టాడు. నేను తొమ్మిది మంది ముఖ్యమంత్రుల దగ్గర పనిచేశానండి, నా మూడున్నర దశాబ్దాల నా చరిత్రలో నా అనుభవంలో సీనియర్ ఐఏఎస్ జగన్ లాంటి సీఎం అని చూడలేదు నేను అన్నాడు. అసలు ప్రభుత్వం ఉందా అని బొత్స సత్యనారాయణ అంటే ఏది? ఇప్పుడు ఆ రోజు అడగాల్సిన ప్రశ్న ఈ రోజు అడిగితే జగన్మోహన్ రెడ్డి సమయంలో అడగాల్సిన ప్రశ్న. ఇప్పుడు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు ఏంటి ఆయన ఫేస్ ఆఫ్ the Jagan? ఇప్పుడు ఆయన నోట వెంట జగన్ గళం వినిపిస్తున్నారా? జగన్ సీఎంగా ఉన్నప్పుడు వడ్డే శోభనాద్రీశ్వరరావు విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడా? లేకపోతే ఇండోసోల్ గురించి మాట్లాడా? షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్ గురించి మాట్లాడాడు. ఇప్పుడు మాట్లాడుతున్నాడు, కడేరు రైతుల గురించి కూడా మాట్లాడుతున్నాడు. ఆయనకు ఉంటాయి ఎనభై తొంభై ఏళ్ళు ఉంటాయి. చంద్రబాబుకి ముసలాడు కాటికి కాళ్ళు దాచుకుని ఉన్నాడు, ఏదో మాట్లాడాడు చంద్రబాబుని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి, నరకానికి పోతాడు అంటే జగన్ భాషలో ఇప్పుడు శోభనాద్రీశ్వరరావు గారు నరకానికి పోతాడు అంటే ఒకటి నిర్మాణాత్మక సూచనలు. ఏది ఈ ప్రభుత్వం ఎక్కడన్నా తప్పు దారిన వెళ్తున్నా అది చెయ్యొద్దు, ఇలా చెయ్యండి అని ఇవ్వాలి. కానీ చంద్రబాబుపై మీకు కక్ష ఉంటే, అక్కసు ఉంటే వేరే రకంగా తీర్చుకోవాలి. అంతేగాని చంద్రబాబుపై కక్ష, చంద్రబాబుపై అక్కసు ఆంధ్రప్రదేశ్ పైన చూపించకూడదు, రాష్ట్రం పైన చూపించకూడదు అనమాట.
జగన్ ఐదేళ్లలో అంత విధ్వంసం చేశాడే, ఏ రోజు బయటికి రాని మాట్లాడని వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు అసలు ఇప్పుడు రగిలిపోతున్నారు. పద్నాలుగు నెలలుగా ఆయన ప్రెస్ మీట్లు అసలు మొత్తం సాక్షిలో ఆయన చెప్పిందంతా పబ్లిష్ చేస్తారు. ఆయన ఒక ఆయన ఉన్నాడు విశాఖపట్నంలో, ఈఏఎస్ శర్మ,
అవును,
లేఖల మీద లేఖలు రాస్తున్నాడు. ఆయన అంతకుముందు మరి జగన్ సీఎంగా ఉన్నప్పుడు ఏ కలుగులో దాక్కున్నారు వీళ్ళంతా? ఇప్పుడు కలుగులోంచి బయటకు వస్తున్నారా? అంటే ఇప్పుడు ఒకటి, మీరు చేసే విమర్శల వల్ల ప్రజా ప్రయోజనం ఉంటే, రాష్ట్ర ప్రయోజనం ఉంటే ప్రజలు హర్షిస్తారు, ఆమోదిస్తారు, ఆహ్వానిస్తారు. లేకుండా ఈ ప్రభుత్వాన్ని నిందించాలనో, జగన్ రాజకీయ లాభాల కోసం పనిచేయాలనో, ఇప్పుడు ఏం కోరుకుంటున్నాడు వడ్డే శోభనాద్రీశ్వరరావు? బొత్స సత్యనారాయణ కోరుకున్నాడంటే అర్థం ఉంది, ఎందుకంటే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆయన మరి మంత్రి జగన్ క్యాబినెట్లో. ఇప్పుడు ఈయన ఏం కోరుకుంటున్నాడు వడ్డే శోభనాద్రీశ్వరరావు? మళ్ళా జగన్ సీఎం కావాలని కోరుకుంటున్నాడా? ఇప్పుడు ఆయన ఉండేది విజయవాడ, ఆయన కృష్ణా జిల్లా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మొన్న జరిగిన నష్టం చాలదా? జగన్ ఐదేళ్లు సీఎంగా రాష్ట్రానికి ఎంత నష్టం జరిగింది? ఇప్పుడిప్పుడే విధ్వంసం నుంచి వెలుగులోకి ప్రయాణిస్తోంది. మళ్ళా ఈ రాష్ట్రాన్ని విధ్వంసంలోకి నెట్టే కుట్ర, మళ్ళా ఈ రాష్ట్రాన్ని చీకట్లోకి నెట్టే కుతంత్రమా? ఎలా చూడాలి? కడేరు రైతుల గురించి, ఇండోసోల్ గురించి జగన్ హయాంలో మాట్లాడలేదే, షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ గురించి మాట్లాడలేదే. వడ్డే శోభనాద్రీశ్వర గారు మాట్లాడుతూ twenty twenty electricity charges బిల్లో ఏదో గురించి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు కరెంట్ ఛార్జీల గురించి మాట్లాడుతున్నాడు. జగన్ ఎన్నిసార్లు పెంచాడు కరెంట్ ఛార్జీలు?
బాదుడే బాదుడు అన్నట్టు పెంచేసి
తొమ్మిది సార్లు జగన్ పెంచాడు. అసలు ఆ రోజు మరి శోభనాద్రీశ్వరరావు గారు నోట్లో బెల్లం కొట్టుకున్నారా? అంటే ఇప్పుడు తొమ్మిది సార్లు జగన్ పెంచడం కాదు, పోతా పోతా ఇంకో రెండు సార్లు పెంచమని చెప్పి జస్టిస్ నాగార్జున రెడ్డి సంతకం పెట్టిపోయాడు. అంటే మొన్న పడినటువంటి ఆ పన్నెండు వేల కోట్ల కరెంట్ ఛార్జీల భారం కూడా జగన్ చలవే, నాగార్జున రెడ్డి సంతకం ఫలమే. ఇప్పుడు అంటే ఏంటి, మొత్తం ఈ పన్నెండు వేల కోట్లు ఆ తొమ్మిది సార్లు పెంచినటువంటి ఆ కరెంటు బిల్లులు, ఈ భారం అంతా మోపింది జగన్ అయితే కరెంటు ఛార్జీలు అంటాడు, స్మార్ట్ మీటర్లు అంటాడు, రకరకాలుగా ఆయన మాట్లాడుతున్నది. అంటే ఏంటంటే జగన్ నేను చెబితే జనం నమ్మరు, సాక్షి ఛానల్లో సాక్షి పత్రికలో వస్తే జనం నమ్మరు. కాబట్టి ఇలాంటి కుహనా మేధావులతో చెప్పిద్దాం, వాటిని మళ్ళీ మనం పబ్లిష్ చేద్దాం. అంతకుముందు కూడా ఇలాగే వీళ్ళ నాన్న రాజశేఖర్ రెడ్డి ఏం చేసేవాడు, ఏబీకే ప్రసాద్తో ఆయన ఆర్టికల్స్ రాపిచ్చేవాళ్ళు. లేకపోతే జగన్ ఏం చేసేవాడు, ఆయన ఎవరు ఐవైఆర్ కృష్ణారావు గారు, ఆయనతో మాట్లాడించేవాళ్ళు. ఏదో ఆయన కూడా ఒక పుస్తకం రాశారు, ఏంటి అమరావతి మీద ఆయన ఒక బుక్ రాశాడు. అంటే వీళ్ళందరూ కుహనా మేధావులు అనాలా, లేదు మీ మేధావితనాన్ని జగన్కి తాకట్టు పెట్టారనాలా? వీళ్ళు కాదు మేధావులు, జాతి ప్రయోజనాలు కోరుకునేవాళ్ళు, రాష్ట్ర లబ్ధి కావాలనుకునేవాళ్ళు. ప్రజా ప్రయోజనం మేధావుల యొక్క లక్ష్యం కావాలి కానీ జగన్ ప్రయోజనాల కోసం పనిచేసేవాళ్ళు మేధావులు ఎలా అవుతారు?
జగన్మోహన్ రెడ్డి రాజమండ్రి పర్యటన ఉంది, అది రద్దయిందంటే తర్వాత ఇక వినాయక చవితి తర్వాత మళ్ళీ పర్యటన కొనసాగిస్తారు అని అన్నారు. ఇప్పుడు రాజమండ్రి అంటే ఇప్పుడు మిథున్ రెడ్డిని ములాఖత్ అవ్వటానికి వెళ్ళటానికి ప్రయత్నిస్తున్నారంటే ఏం చెప్తారు సార్?
ఇరవై ఐదో తారీఖు మిథున్ రెడ్డి పరామర్శ అన్నారు మరి జగన్మోహన్ రెడ్డి. మరి గణపతి అడ్డం పడ్డాడా? ఇప్పుడు గణపతి దేనికి అడ్డం పడ్డ కదా, అంటే ఏంటి విఘ్న నాయకుడు ఇవాళ విఘ్నమా? విఘ్నం వినాయకుడు చేయలే, విఘ్నం జగనే పెట్టుకున్నట్టున్నాడు. అంటే వినాయక చవితి తర్వాత వెళ్ళి కలిస్తే మిథున్ రెడ్డికి కలిసి వచ్చుద్ది అనుకున్నాడా? ఇప్పుడు జైలు యాత్ర జగన్మోహన్ రెడ్డి వరుస పెట్టి వెళ్తున్నాడు. నందిగం సురేషు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, వల్లభనేని వంశీ, లేకపోతే కాకాని గోవర్ధన్ రెడ్డి, జైలు పార్టీయా? ఇక ఇదే పనా? అంటే కన్ను మూసి తెరిచేంతలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని జైలుకి వెళ్ళి పరామర్శించా, కన్ను మూసి తెరిచేంతలో సురేష్ని వంశీని పరామర్శించా, కన్ను మూసి తెరిచేలోపు కాకాన్ని పరామర్శించా, ఇప్పుడు మిథున్ని పరామర్శించా. ఇంకెంతమందిని పరామర్శించాలో, ఎంతమంది జైళ్ళకి వెళ్ళాలో, ఇక ఈ జైలు పరామర్శలతోనే కన్ను మూసే పరిస్థితి ఈ పార్టీ.
సో ఇదని చూశారు కదా, ఇక బొత్స ఏది మాట్లాడినా సరే ప్రజలకి ఏమి అర్థం కాకుండా ఉంది. ఇక తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎన్ని పర్యటనలు చేసినా కూడా అది కరెక్ట్ కాదని ప్రజలు కూడా అంటున్నారు. కానీ మేము పర్యటన చేస్తామని వాళ్ళు ముందుకెళ్తున్నారు. ఇక ఏం జరుగుతుంది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you sir.
నమస్తే.